M news కు స్వాగతం. మండపేట శ్రీ వేగుళ్ళ సూర్యారావు ప్రభుత్వ హైస్కూల్ అభివృద్ధి కొరకు 15,50,000 రూపాయలని corporation social responsibility CSR funds ను Mandapeta Madhavi edible oils company director Vegulla Aryan high school HM Relanki Nagakumar కు తమ కంపెనీ కార్యాలయంలో అందజేశారు. మండపేట ఏడద రోడ్డులో ఉన్న మాధవి ఎడిబుల్ ఆయిల్స్ కంపెనీ ద్వారా CSR funds కింద మండపేట ఏడద రోడ్డులోని శ్రీ వేగుళ్ళ సూర్యారావు ప్రభుత్వ హైస్కూల్లో కళావేదిక అలాగే బాత్రూంల నిర్మాణం కొరకు 15,50,000 రూపాయల చెక్కును హైస్కూల్ హెచ్ఎం రేలంగి నాగకుమార్ ఉపాధ్యాయులు లంకా శ్రీనివాసరావుకు Madhavi edible oils company director Vegulla Aryan తమ కంపెనీ సిబ్బంది రామశెట్టి శ్రీహరి, వంకా ప్రసాద్లతో కలిసి 15,50,000 రూపాయల చెక్కును అందజేశారు. ఈ సందర్భంగా వేగుళ్ళ ఆర్యన్ మీడియాతో మాట్లాడారు. తమ మాధవి ఎడిబుల్ ఆయిల్స్ కంపెనీ ద్వారా corporation social responsibility funds CSR funds కింద శ్రీ వేగుళ్ళ సూర్యారావు హైస్కూల్ కు 15,50,000 రూపాయలు, అలాగే పాలడుగుల సత్యవతి చంద్రమౌళి జిల్లా పరిషత్ బాలికల ఉన్నత పాఠశాలలో కళావేదిక నిర్మాణం కొరకు 5,50,000 రూపాయలు అందిస్తున్నామన్నారు. భవిష్యత్తులో తమ కంపెనీ ద్వారా ఇటువంటి సేవా కార్యక్రమాలు మరెన్నో చేస్తామని హైస్కూల్ ఉపాధ్యాయులకు ఆర్యన్ భరోసా కల్పించారు.
అందరికీ నమస్కారం అండి. నేను గవర్నమెంట్ హై స్కూల్ మండపేట హెచ్ఎంగా వర్క్ చేస్తున్నాను. అలాగే మరి ఈరోజు చాలా హ్యాపీ, చాలా సంతోషంగా ఉంది. కారణం ఏంటంటే Madhavi edibles and bran oils వారు మరి మా పాఠశాల యొక్క విద్యార్థుల సౌకర్యార్థం మాకు టాయిలెట్స్ నిర్మాణానికి అలాగే ఓపెన్ డయాస్కి మరి 15,50,000 రూపాయలు విరాళంగా ఇచ్చారు. సో మేము ప్రత్యేకంగా మా ఉపాధ్యాయుల తరపున, విద్యార్థుల తరపున మరి మాధవి ఎడిబుల్స్ ఆయిల్స్ సంబంధించిన బన్ను గారికి, అలాగే పట్టాభి గారికి, చైతన్య బాబు గారికి, మరి ఇతర పెద్దలందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే మా పాఠశాల పేరు కూడా మరి వేగుళ్ళ సూర్యరావు గారి పేరు మీద నడుస్తుంది. సో వాళ్ళు మా స్కూల్ ఎస్టాబ్లిష్మెంట్కి మరి మ్యాక్సిమం ఎంతవరకు చేయాలో అంతవరకు చాలా చక్కగా మరి సహకరిస్తూ అన్నీ చేసి స్కూల్ ఒక కార్పొరేట్కి తరహా సంబంధించిన ఎస్టాబ్లిష్మెంట్ అంతా చేయడం జరిగింది. సో మునుముందు కూడా ఇంకా మా పాఠశాలకి ఇంకా మంచి వసతులు సమకూర్చి మరి పిల్లలు కూడా మరి మంచి అభివృద్ధిలోకి వచ్చేటట్టు అన్ని వసతులు కల్పిస్తారని మరి ప్రత్యేకంగా మరి అందరి తరపున, మా పాఠశాల తరపున, విద్యార్థుల తరపున పెద్దలందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you very much sir.
మా కంపెనీ మాది తోట ఫ్యాక్టరీ ద్వారా CSR funds నుంచి 5,50,000 గర్ల్స్ హై స్కూల్కి, అలాగే 15,50,000
Government high school.
Government high స్కూల్కి ఇవ్వడం జరిగింది. గర్ల్స్ హై స్కూల్కి నిమిత్తం ఇచ్చిన 550 కళావేదిక నిమిత్తం ఇచ్చింది. అలాగే జూనియర్ హై స్కూల్కి ఇచ్చింది 1550 టాయిలెట్స్, అలాగే మరియు కళావేదిక నిమిత్తం ఇచ్చింది అమౌంట్. ఇంతేకాదు, ఫ్యూచర్లో ఇంకొంచెం ఇంకా చేయగలమన్న ఉద్దేశంతో భావిస్తున్నాం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news subscribe చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.